నేనెప్పుడూ అంతే, ఓపెన్ సీక్రెట్గా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు. ఇలా డైరెక్ట్గా ఆడియన్స్ మధ్యలో మాట్లాడితేనే నాకు కిక్కు. ఇది మ్యూజిక్ డైరెక్టర్ devi Sri Prasad గారి కామెంట్స్. ఆదివారం నాడు చెన్నై వేదికగా జరిగిన pushpa 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో devi Sri Prasad మాట్లాడిన మాటలు ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద చర్చనీయాంశమయ్యాయి. Pushpa 2 సినిమా ఫ్యాన్స్ అయితే అసలేం జరుగుతోందిరా బాబు అంటూ తెగ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ devi Sri Prasad ఏం మాట్లాడారు? నిర్మాత యలమంచిలి రవిశంకర్ గారిని కార్నర్ చేస్తూ devi Sri Prasad గారు మాట్లాడారు. కానీ అసలు ఆ నిర్మాతతో దేవిశ్రీ ప్రసాద్కు ఎందుకు గొడవ వచ్చింది? devi Sri Prasad పైన కంప్లైంట్స్ ఉన్నది నిజంగా నిర్మాతకేనా, లేక హీరో Allu Arjun కా, లేక దర్శకుడు సుకుమార్ కా? Pushpa 2 సినిమా విషయంలో devi Sri Prasad ఎంత ఫ్రస్ట్రేట్ అవ్వడానికి కారణాలు ఏమిటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో మనం క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందే devi Sri Prasad కెరీర్లో జరిగిన ఓ కాంట్రవర్సీని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం నాటి ముచ్చట ఇది. 2014 సంవత్సరంలో బాలయ్య హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో లెజెండ్ అనే సినిమా విడుదలైంది కదా. ఆ సినిమా ఆడియో ఫంక్షన్ లేక సక్సెస్ మీటో తెలియదు కానీ బోయపాటి శ్రీనుకు వేదిక మీదే ఇచ్చి పడేశాడు. యాక్చువల్లీ లెజెండ్ సినిమాను 14 రోజుల్లోనూ 15 రోజుల్లోనూ కంప్లీట్ చేశారని దేవిశ్రీ చెప్పాడు. కానీ దేవిశ్రీ చాలా తక్కువగా చెప్పాడు. ఈ సినిమాను ఆన్ టైంలో కంప్లీట్ చేయడానికి నేనే చెన్నైకి వెళ్ళి devi Sri Prasad ఆఫీస్లో కూర్చొని 4-5 రోజుల పాటు నిద్రపోనీయకుండా దేవిశ్రీతో పని చేయించుకున్నాను. నేను దేవిశ్రీని వదిలిపెట్టలేదు, తీసుకొచ్చి ప్రసాద్ ల్యాబ్స్లో పడేసి 52 గంటల పాటు పని చేయించుకున్నాం అంటూ బోయపాటి శ్రీను గొప్పలు చెప్పుకుంటుంటే అదే వేదిక మీద ఉన్న devi Sri Prasad అవాక్కయ్యారు. వెంటనే బోయపాటి శ్రీను దగ్గర ఉన్న మైక్ను లాగేసుకుని, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్, నా ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు నేనే ఫైనల్ మిక్స్ అయ్యే వరకు అక్కడే ఉంటాను, ఎందుకంటే అది నా జాబ్, నేను రాను అంటే అది నా తప్పైపోతుంది. ఇందాక బోయపాటి చెప్తున్నట్టుగా 13 రోజుల పాటు ఆయన మాతో లేనేలేరు. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయ్యాక లాస్ట్లో సెకండ్ హాఫ్ RR జరుగుతున్నప్పుడు వచ్చారు. 2 రోజులు 3 రోజులు ఉన్నారు. నేను ఇచ్చిన అవుట్పుట్ను కూడా చూడకుండా నా ల్యాప్టాప్లో ఇంగ్లీష్ సినిమాలను చూసుకున్నారు. 13 రోజుల పాటు పడుకోనివ్వలేదు అంటూ చెప్పారు. నాకెవరు చెకింగ్ అక్కర్లేదండి, నేనే పడుకోను, నన్ను పిండుకుని రాబట్టుకోవడానికి నేనేమైనా చపాతీ పిండినా అంటూ 10 ఏళ్ల క్రితం devi Sri Prasad గారు లెజెండ్ సినిమా ఫంక్షన్లో బోయపాటి శ్రీనుకు ఘాటుగానే కౌంటర్ ఇచ్చేశాడు. ఆ తర్వాత నుంచి devi Sri Prasad గురించి ఎవరు కూడా అలా మాట్లాడలేదు. అయితే మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత సేమ్ సీన్ రిపీట్ అయింది. కాకపోతే ఇక్కడ devi Sri Prasad మాత్రమే ప్రేక్షకులందరి ముందు కౌంటర్ ఇచ్చారు, అది కూడా సినిమా నిర్మాతకు. అసలు నిర్మాతకు ఓ సంగీత దర్శకుడికి మధ్య పొసగకపోవడం ఏంటి? ఉంటే గింటే హీరోతో ఇష్యూ ఉండాలి, లేదంటే సినిమా దర్శకుడితో సమస్య ఉండాలి. నిర్మాత అనేవాడు డబ్బులు మాత్రమే పెడతాడు, ఇస్తే గిస్తే 4-5 సజెషన్స్ మాత్రమే ఇస్తాడు. సంగీత దర్శకుడితో హీరోకు కానీ దర్శకుడికి కానీ ఇష్యూ లేనప్పుడు నిర్మాతకు మాత్రమే ఎందుకు వస్తుంది? హీరో Allu Arjun కానీ దర్శకుడు సుకుమార్ కానీ అంతా ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే నిర్మాత మాత్రం ఎందుకు కావాలని మరి మ్యూజిక్ డైరెక్టర్తో గొడవలు పెట్టుకుంటాడు? సో ఇక్కడే ఏదో లాజిక్ మిస్ అవుతుంది. అసలు ఇంతకీ బహిరంగ వేడుకలో devi Sri Prasad ఏం మాట్లాడాడు అన్నది చూద్దాం.
మనకు రావాల్సింది అడిగి తీసుకోవాలి, అది డబ్బైనా క్రెడిట్ అయినా అన్న మాటతో మొదలుపెట్టిన devi sri prasad 15 నిమిషాల పాటు సాగిన స్పీచ్లో సందర్భం దొరికినప్పుడల్లా నిర్మాత యలమంచిలి రవిశంకర్పై డైరెక్ట్గా కామెంట్లు చేశాడు. టైంకు పాట ఇవ్వలేదు, టైంకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకు ప్రోగ్రాంకు రాలేదంటూ రవి గారు చాలా కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. రవి గారు, మీకు నా మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ కంటే కంప్లైంట్సే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను వచ్చి దాదాపుగా 20-25 నిమిషాలు అవుతోంది. సార్ కెమెరాలో ఎంట్రీ ఇవ్వాలి, కాసేపు ఆగండి అని నన్నే ఆపారు. నాకు అసలే సిగ్గు. నేను స్టేజ్ మీద ఉన్నప్పుడే సిగ్గు లేకుండా ఉంటాను. స్టేజ్ కింద ఉన్నప్పుడు అందరికంటే ఎక్కువగా సిగ్గుపడేది నేనే. నేను ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, వాళ్ళు నన్ను కదలడం లేదు. కిస్సిక్ సాంగ్ లాంచ్ అవుతుండగా వచ్చాను, మీరొచ్చి నాతో రాంగ్ టైమింగ్ సార్ అని అంటున్నారు. నేనేం చేయగలను సార్? ఇవన్నీ సపరేట్గా కలిసినప్పుడు అడిగితే పెద్దగా కిక్ ఉండదు, ఇలా అడిగేయాలి అంటూ దేవిశ్రీ స్టేజ్ పైన మాట్లాడిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. దేవిశ్రీ మాటలను బట్టి చూస్తే pushpa 2 సినిమా విషయంలో ఆయన చాలా హట్ అయినట్టు కనిపిస్తుంది. ఓపిక నశించిన తర్వాతే ఇలా మాట్లాడారు అనిపిస్తుంది. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. అసలు నిర్మాత మీద ఓ మ్యూజిక్ డైరెక్టర్ ఇలా కామెంట్లు చేయడం, విమర్శలు చేయడం తెలుగు సినీ ఇండస్ట్రీలో ఇంతకు ముందెన్నడూ లేదు. దర్శకుడి మీదో హీరో మీదో కంప్లైంట్స్ చేశారంటే అర్థం ఉంటుంది, కానీ డబ్బులు పెట్టే నిర్మాతలు మాత్రం వాస్తవానికి కంటెంట్ ఎలా వస్తుందన్నది దర్శకుడు ఒపీనియన్ బట్టే నిర్ణయం చేసుకుంటారు. అంతేకాని డైరెక్ట్గా మ్యూజిక్ డైరెక్టర్ వద్దకు వెళ్ళిపోరు. కానీ ఈ సినిమా విషయంలో తప్పంతా నిర్మాతలదే అన్నట్టుగా devi sri prasad మాట్లాడిస్తున్నారు. అసలు నిజంగా తప్పెవరిది అని ఆలోచిస్తే మాత్రం తెర వెనక ఇంకేదో జరిగిందని మాత్రం అర్థమవుతుంది. కాట్రగడ్డ మురారి గారు అని ఓ తెలుగు సినీ నిర్మాత గతంలో ఉండేవారు. 2 ఏళ్ల క్రితమే చనిపోయారనుకోండి. ఆయన నిర్మాతగా తీసిన సినిమాలు కొన్నే, కానీ ఆయన నిర్మించిన సినిమాల్లో మ్యూజిక్ విషయంలో మాత్రం రాజీ పడేవాళ్లే కాదు. సంగీతం అంటే ఆయనకు ప్రాణం. తన సినిమాలోని పాటలు బాగుండాలని పరితపించే మనిషి ఆయన. సినిమా ఎలాగైనా తీసుకో, సంగీత దర్శకుడిని మాత్రం నాకు వదిలిపెట్టు అంటూ ముందే కండిషన్ పెట్టేవారు ఆయన. అవసరమైతే దర్శకుడినే పీకి పారేసి మరీ తన సినిమా బాగుండాలని కఠిన నిర్ణయాలు తీసుకున్న ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మ్యూజిక్ టేస్ట్ ఉన్న నిర్మాతలు మాత్రం ఈ తరంలో లేరు. పుష్ప సినిమా నిర్మాత యలమంచి రవి కూడా అందుకు మినహాయింపు కాదు. కానీ తాము అడిగితే బాగోదని, రిలేషన్స్ దెబ్బతింటాయని గ్రహించి హీరో కానీ దర్శకుడు కానీ నిర్మాతతోనే దేవిశ్రీ ప్రసాద్ను అడిగించి ఉండవచ్చన్నది మాత్రం పచ్చి నిజం. దర్శకుడు సుకుమార్ విషయానికి వద్దాం. 2004 సంవత్సరంలో ఆర్య సినిమాతో దర్శకుడిగా ఆయన సినీ కెరీర్ ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఆయన తీసిన సినిమాల సంఖ్య అక్షరాల 9. అంటే 20 ఏళ్లలో ఆయన తీసిన సినిమాల సంఖ్య 9 అంటే 9 మాత్రమే అన్నమాట. అయితే ఈ 9 సినిమాల్లోనూ ఓ కామన్ పాయింట్ ఉంది. సుకుమార్ తీసిన సినిమాలన్నిటికీ కూడా మ్యూజిక్ డైరెక్టర్ devi sri prasad మాత్రమే. అప్పట్లో చక్రి ఉన్నా ఇప్పుడు కీరవాణి, తమన్, మణిశర్మ, ఇళయరాజా, మిక్కీ జే మేయర్, అనూప్ రూబెన్స్, వందే మాతరం శ్రీనివాస్, యువన్ శంకర్ రాజా, అనిరుద్ అంటూ ఎంతో మంది సంగీత దర్శకులు ఉన్నా కూడా సుకుమార్ మాత్రం కేవలం devi sri prasad మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. ఆయనతోనే వర్క్ చేస్తూ ఉన్నారు. వాస్తవం చెప్పుకోవాలంటే devi sri prasad అంటే సుకుమార్కు చాలా చాలా ఇష్టం. devi sri prasad కూడా సుకుమార్ అంటే చాలా చాలా గౌరవం. అందరూ డైరెక్టర్ లాగా పక్కోళ్ళ క్రెడిట్ను తన ఖాతాలో వేసుకునే రకం కాదు సుకుమార్ గారు అంటూ devi sri prasad చాలా గొప్పగా చెప్తూ ఉంటారు కదా.
వాళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉంది. రాజమౌళి సినిమాలకే కీరవాణి మంచి మ్యూజిక్ ఇస్తారంటూ ఓ అభిప్రాయం టాలీవుడ్లో ఉంది కదా. సేమ్ టు సేమ్ సుకుమార్ సినిమాలకే దేవిశ్రీ ప్రసాద్ చాలా మంచి పాటలు ఇస్తాడంటూ కామెంట్లు వినిపిస్తూ ఉంటాయి. దేవిశ్రీ అందించే మ్యూజిక్ విషయంలో సుక్కుకు ఎలాంటి అపోహలు లేవు. దేవిశ్రీకి ఫ్రీడమ్ ఇవ్వాలి, కాస్త టైం ఇవ్వాలి, మనం అతని మీద నమ్మకం ఉంచాలి, అంతే. మనకు కావాల్సిన రేంజ్లో దేవిశ్రీ ఇచ్చేస్తాడు అనేది సుకుమార్ ఒపీనియన్. సో ఇంత నమ్మకం వచ్చిన సుకుమార్ దేవిశ్రీ మీద నిర్మాతలకు కంప్లైంట్స్ ఇచ్చి ఉంటారంటే మాత్రం అవివేకమే అవుతుంది. ఇక మిగిలింది Allu Arjun. నాకైతే డౌట్ లేదు బాస్, దేవిశ్రీ మీద నిర్మాత ద్వారా ఒత్తిడి తెచ్చింది bunny గారే. ఆ విషయం దేవిశ్రీకి కూడా తెలుసు. కానీ హీరోను ఏమీ అనలేదు కదా, అందుకే నిర్మాతను కడిగి పారేశారన్నమాట. అలా అని bunny చేసింది తప్ప అని ఆలోచిస్తే కాదు అనే సమాధానమే వస్తుంది. పుష్ప మొదటి పార్ట్ ఓ రేంజ్లో హిట్ అయిందంటే దానికి ప్రధాన కారణం పాటలే, దేవిశ్రీ అందించిన మ్యూజిక్, బీజిఎంనే. ఇప్పుడు రెండో పార్ట్ దానికంటే మించి ఉండాలన్నది bunny ఆశ. కానీ ఆ రేంజ్లో అవుట్పుట్ కనిపించకపోవడంతో bunny లో అసహనం. అలానే ఆ మాటను దేవిశ్రీతో డైరెక్ట్గా చెప్పించలేక నిర్మాత ద్వారా చెప్పించాడు, ఒత్తిడి తెప్పించారు. అయినా ఆశించిన రీతిలో అవుట్పుట్ ఉండకపోవడంతో మరో ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లను రంగంలోకి దించారు. తమన్ను కూడా pushpa 2 సినిమా కోసం వర్క్ చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదిగో ఇక్కడే దేవిశ్రీ ప్రసాద్కు కాలింది. నా సినిమాలోకి ఇంకో మ్యూజిక్ డైరెక్టర్లను తీసుకురావడం ఏంటన్నది దేవిశ్రీ ప్రసాద్ అసహనం. నేను చేయలేను అని ఇండైరెక్ట్గా అందరికీ చెప్పేస్తున్నారా, నేను చేసింది నచ్చలేదని ప్రకటించేస్తున్నారా అన్నది దేవిశ్రీ ఆగ్రహం. అందుకే ఛాన్స్ వచ్చింది కదా అని కక్కాల్సిందంతా కక్కేశారు. అయితే ఈ విషయంలో మొట్టమొదటి తప్పు devi sri prasad గారిది అని నా అభిప్రాయం. సినీ ఇండస్ట్రీలో కామన్గా ఉన్న కంప్లైంట్ ఏంటంటే devi sri prasad అనుకున్న టైంకు అవుట్పుట్ ఇవ్వడు, అనుకున్న టైంకు పాటలను ఇవ్వడు, లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ పెడుతూ ఉంటారు, చివరి నిమిషం వరకు బీజిఎం పూర్తి చేయరు అన్నది దేవి మీద ఉన్న కంప్లైంట్. కానీ సినీ ఇండస్ట్రీలో కాస్త కోస్తో బాగా మ్యూజిక్ కొట్టగల ముగ్గురు నలుగురు సంగీత దర్శకుల్లో devi sri prasad ఒకరు కాబట్టి ఎలాగోలా సర్దుకుపోతున్నారు. పుష్ప మొదటి పార్ట్ ఆ రేంజ్లో హిట్ అయిందంటే సగానికి సగం కారణం devi sri prasad ఇచ్చిన పాటలే కారణం. కానీ ఆ విషయంలో దేవిశ్రీకి పెద్దగా క్రెడిట్ దక్కలేదు. ఈ సినిమా హిట్ క్రెడిట్ను సుకుమార్, bunny తన్నేసుకుపోయారు. బహుశా ఈ విషయంలో దేవిశ్రీ ఫీల్ అయి ఉంటారు. అందుకే ఈ సినిమా పాటల విషయంలో డిలే చేసి ఉంటారు. ఆ డిలే నచ్చిన bunny చివరకు ఓపిక నశించి ఇతర మ్యూజిక్ డైరెక్టర్లను రంగంలోకి దించేశారు. దాని ఫలితం ఎలా ఉందో మనకు కనిపిస్తూనే ఉంది. పుష్ప మొదటి పాటతో పోల్చితే రెండో పాటలో పాటలు ఆ రేంజ్లో హిట్ అవ్వలేదు. ఇప్పటివరకు 3 పాటలు రిలీజ్ అయ్యాయి. పుష్ప పుష్ప పాట, సూసేకి పాట, కిస్సిక్ పాట. ఈ మూడిట్లోనూ సూసేకి పాట ఒకటే బాగుంది. మిగిలిన 2 పాటలు పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. కిస్సిక్ పాట మీద అయితే తెగ ట్రోలింగ్ నడుస్తోంది. అస్సలు బాగాలేదంటూ ఆ పాట కింద వేలల్లో కామెంట్లు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడే మరో విషయాన్ని చెప్పుకోవాలి. ఇంత జరిగినా సరే సుకుమార్ మాత్రం devi sri prasad వైపే ఉన్నారు, ఆయనకే సపోర్ట్గా నిలుస్తున్నారు. అందుకే pushpa 2 సినిమా విషయంలో ఓ ప్రయోగం జరిగింది. పాటలను పక్కన పెట్టేసి ఈ సినిమాకు పూర్తిగా దేవిశ్రీ ప్రసాద్తో బీజిఎం చేసిన ఓ వర్షన్ను రెడీ చేసించారు. అదే సమయంలో తమన్, అజనీష్ లోక్నాథ్, శామ్ సిఎస్లతో కూడా ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ను కొట్టించి మరో వెర్షన్ను రెడీ చేయించారు. ఈ రెండు వెర్షన్లు చూసి ఏది నచ్చితే దాన్ని రిలీజ్ చేయించాలని ప్లాన్ చేశారు. చివరకు ట్రైలర్ విషయంలోనూ ఇదే జరిగింది. Devi Sri Prasad బీజిఎం అందించిన ట్రైలర్ ఒకటి, మిగిలిన ముగ్గురు సంగీత దర్శకులు అందించిన బీజిఎంతో రెడీ చేసిన ట్రైలర్ను మరొక దాన్ని కట్ చేయించారు. చివరకు సుకుమార్ ఒత్తిడితోనో లేదా అదే బాగుందో ఏమో కానీ దేవిశ్రీ ప్రసాద్ వెర్షన్ ట్రైలరే రిలీజ్ అయింది. మరి ఫైనల్ సినిమా విషయంలో ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. మొత్తం మీద అయితే దేవిశ్రీ చేస్తున్న డిలే నచ్చక నిర్మాత ద్వారా bunny తో చేసిన పనితో pushpa 2 సినిమా ఆల్బమ్ అయితే అటర్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్లే కనిపిస్తున్నాయి. సినిమా సూపర్ డూపర్ హిట్ అయినా ఆల్బమ్ పెద్దగా బాగోలేకపోతే మాత్రం పుష్ప మొదటి పార్ట్ రేంజ్లో హిట్ అవ్వకపోవచ్చు. చూడాలి మరి pushpa 2 సినిమా పరిస్థితి ఏంటో అన్నది. ఇదండి pushpa 2 సినిమా విషయంలో దేవిశ్రీ ఆగ్రహం వెనుక కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.